నర్సీపట్నం మెడికల్ కాలేజీపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడింది అది కాదు, కానీ వైసిపి నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ టీడీపీ పార్టీ చేపట్టింది. టీడీపీ పార్టీ చెబుతున్న సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న ఒక న్యూస్ మీకు చూపిస్తాను. నర్సీపట్నం మెడికల్ కాలేజీపై ఈ వార్త ఈ సోషల్ మీడియాలో వాళ్ళు చూ ప్రచారం చేస్తున్న వార్త చూసిన తర్వాత మీకు పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Telugu Desam party official social media account ఇది. జీవోలు కూడా చూపిస్తున్నారు వాళ్ళు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, అయ్యన్న గారు అడిగింది మెడికల్ కాలేజీకి కేంద్రం అనుమతి గురించట. కేంద్రం అనుమతి గురించి మీరు అడిగారా? పోనీ ఒక్క మాట నేను సమాధానం చెప్తాను. టీడీపీ నాయకులందరూ కూడా నాకు సమాధానం చెప్పాలి. నేషనల్ మెడికల్ కమిషన్ ఒక మెడికల్ కాలేజీకి ఎప్పుడు పర్మిషన్ ఇస్తుంది? మెడికల్ కాలేజీ పూర్తయిన తర్వాత పర్మిషన్ ఇస్తుందా? మెడికల్ కాలేజీ పూర్తి కాకముందు పర్మిషన్ ఇస్తుందా? జగన్‌మోహన్ రెడ్డి ఏడు కాలేజీలకు ఎలా పర్మిషన్ తెచ్చుకున్నాడు? మెడికల్ కాలేజీలు పూర్తి చేయకుండా పర్మిషన్ తెచ్చుకున్నాడా? లేకపోతే ఏడు కాలేజీలకి పనులన్నీ పూర్తి చేసిన తర్వాత పర్మిషన్ తెచ్చుకున్నాడా? ఏ N M C national medical commission medical college పనులన్నీ పూర్తయిన తర్వాత ల్యాబ్ కానీ, టీచింగ్ ఫ్యాకల్టీ కానీ, లేకపోతే మెడికల్ కాలేజీ కానీ, క్లాస్ రూములు కానీ, ఆడ హాస్పిటల్స్ కానీ, మూడు వందల పడకల ఆసుపత్రి కానీ, ఇవన్నీ ఉంటేనే ఆ కాలేజీకి మెడికల్ కాలేజీగా పర్మిషన్ ఇస్తుంది. మూడు వందల పడకల ఆసుపత్రి ఉండాలి, ఆ కాలేజీకి క్లాస్ రూములు ఉండాలి, ల్యాబ్ రూములు ఉండాలి, తర్వాత నర్సింగ్ హాస్టల్ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే పర్మిషన్ ఇస్తుంది. తగినంత మంది స్టాఫ్ ఉండాలి, టీచింగ్ ఫ్యాకల్టీతో పాటు పారామెడికల్ స్టాఫ్ కూడా ఉండాలి. అప్పుడు ఎన్ఎంసి పర్మిషన్ ఇస్తుంది. జగన్‌మోహన్ రెడ్డి ఏదైతే నంద్యాల, మచిలీపట్నం, రాజమండ్రి, విజయనగరం, ఏలూరు మెడికల్ కాలేజీలకి పూర్తి చేసిన తర్వాత పర్మిషన్కి నేషనల్ మెడికల్ కమిషన్కి అప్లై చేసుకుంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారు ఆంధ్రప్రదేశ్కు వచ్చి అవి చెక్ చేసి అన్నీ కరెక్ట్గా ఉంటే పర్మిషన్ ఇస్తారు. ఇప్పుడు నర్సీపట్నం మెడికల్ కాలేజీకి రెండు వేల ఇరవై రెండులో జీవో ఇచ్చాను అని జగన్‌మోహన్ రెడ్డి జీవోతో సహా చూపించడం జరుగుతున్నది. జీవోతో సహా నిన్న కూడా జగన్‌మోహన్ రెడ్డి చూపించాడు. దీన్ని పట్టుకుని టీడీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. అసలు నర్సీపట్నం కాలేజీకి అనుమతి కోసం కనీసం ఎన్ఎంసీకి కూడా నువ్వు వెళ్ళలేదు, అప్లై చేయలేదు. ఎందుకు చేయలేదు? నువ్వు అప్లై చేయకుండా కేంద్రం అనుమతి ఎలా వస్తుంది? అయ్యన్న గారు అడిగింది ఇది, నీకోసం విడుదల చేసుకున్న ఫేక్ జీవో అంట.
అంటే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇష్యూ చేస్తే అవి ఫేక్ జీవోలు అవుతాయా? మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తున్న జీవోలన్నీ కూడా ఫేక్ జీవోలేనా? సమాధానం చెప్పాలి టిడిపి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఒక రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేస్తే ఫేక్ జీవో ఎలా అవుతుంది? రెండు వేల ఇరవై రెండులో జగన్‌మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసిపి ప్రభుత్వం నర్సీపట్నం మెడికల్ కాలేజీకి ఐదు వందల కోట్లతో జీవో విడుదల చేస్తే అది ఫేక్ జీవో అవుతుందా? ఆయన స్థలాన్ని కేటాయించాడు, స్థలం కోసం అనుమతులు తీసుకొచ్చాడు, మెడికల్ కాలేజీ కోసం అనుమతులు తీసుకొచ్చాడు, తర్వాత దాదాపు అరవై శాతం పనులు పూర్తి చేశాడు. మిగతా పనులు మీరు పూర్తి చేసి తర్వాత ఎన్ఎంసికి అప్లై చేసుకుంటే NMC Permission ఇస్తుంది. అలా కాకుండా అరవై శాతం పనులు పూర్తి చేసిన గత ప్రభుత్వాన్ని పట్టుకుని ఫేక్ జీవో ఇష్యూ చేశారు, NMC Permission ఇవ్వలేదు అని అర్థరహితంగా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. ఎందుకు? మెడికల్ కాలేజీ నిర్మాణం ఆయన అరవై శాతం పూర్తి చేశాడు, మీరు నలభై శాతం పూర్తి చేసి ఎన్ఎంసికి అప్లై చేసుకోవాలి. ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీల కోసం రెండు వేల ఇరవై రెండులో జీవో ఇష్యూ చేసింది. ప్రభుత్వం జీవో ఇష్యూ చేస్తే తప్పు ఎలా అవుతుంది? మరి మీ ప్రభుత్వంలో ఇష్యూ ఇష్యూ చేసే జీవోలన్నీ కూడా ఫేక్ జీవోలేనా? మరి ప్రజలందరూ కూడా మీరన్నట్లు గత ప్రభుత్వం ఇష్యూ చేసిన జీవో ఫేక్ జీవో అయితే మీ ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఈ పదహైదు నెలల్లో ఇష్యూ చేసిన జీవోలన్నీ కూడా ఫేక్ జీవోలేనా? ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేసే జీవో ఎలా ఫేక్ జీవో అవుతుంది? అన్ని నిర్మాణాలు పూర్తయిన తర్వాత మెడికల్ కాలేజీకి ఎన్ఎంసి వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకుని పర్మిషన్ ఇస్తుంది. ఈయన స్థలాన్ని కేటాయించి అక్కడ మెడికల్ కాలేజీ నిర్మాణం చేపట్టి ఆల్రెడీ గత ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు పర్మిషన్ కూడా తీసుకొచ్చేసి ఐదు మెడికల్ కాలేజీలు రన్నింగ్లో ఉంటే, ఆరు మెడికల్ కాలేజీలు రన్నింగ్లో ఉంటే మీరు మిగతా మెడికల్ కాలేజీలకి మినిమం నాలుగు వేల ఐదు వందల కోట్లు పెడితే అన్ని మెడికల్ కాలేజీలు, పది మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోతాయి. ఆ నాలుగు వేల ఐదు వందల కోట్లు మీరు పెట్టుబడి పెట్టలేక ప్రజలకి అనవసరమైన సంక్షేమ పథకాలు ఇస్తూ, అందులో ఆ సంక్షేమ పథకాల్లో కూడా దోపిడీ చేస్తూ ఇచ్చేశాము అని చెబుతూ కనీసం ప్రభుత్వ మెడికల్ కాలేజీని కట్టలేక, ప్రజలకు విద్య వైద్యం కూడా అందించలేక ఈరోజు మీరు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారే. ఒక మెడికల్ కాలేజీకి రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇష్యూ చేస్తే అది ఫేక్ జీవో అంటున్నారే. జగన్‌మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అరవై శాతం పనులు పూర్తి చేసిన మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని మీరు పూర్తి చేయలేక ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తూ PPP విధానం అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారే.
ఇది సమంజసమా? ఇది తప్పు కాదా? మళ్ళీ నర్సీపట్నం మెడికల్ కాలేజీపై ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా మూడు సార్లు మంత్రి అయిన అయ్యన్నపాత్రుడు గారు మాట్లాడింది కరెక్టా? కనీసం ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి తీసుకురాలేని చంద్రబాబు గారు చెబుతున్నది కరెక్టా? జగన్‌మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పది మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేస్తుండటం ఇది తప్పు కాదా? మెడికల్ కాలేజీల నిర్మాణాలని ఆపేయటం తప్పు కాదా? ఆలోచించాలి ప్రజలే.